రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ చురుగ్గా వెళ్తున్నారు. అయితే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ మీద మొదట కొంచెం స్లోగా ఉన్నారు, మంత్రివర్యులు పూర్తిగా స్పీడ్గా లేననేది మొదట కామెంట్ వచ్చింది. కానీ దానికి మించిన అభివృద్ధితో పాటు అలాగే ఆకస్మిక తనిఖీలతో తాజాగా మొన్న ఈఎస్ఐ హాస్పిటల్ రాజమండ్రిలో కూడా ఆకస్మిక తనిఖీలు చేసి ఎవరైతే నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళని కూడా వేటు వేయడం జరిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మంత్రి సుభాష్ గారు మనతో ఉన్నారు. నియోజకవర్గంలో ఏ రకంగా ముందుకెళ్తున్నారు? దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తిగా పోతుంది. అలాగే ఈ కార్మిక శాఖకు సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ఇప్పటివరకు?
గడిచిన ఈ పది నెలలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓన్లీ సంక్షేమం, అభివృద్ధి వైపే అడుగులు వేస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రం పూర్తిగా వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితి పది నెలల ముందు. మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెంపొందించేలా సుమారు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఒక పక్క ఆర్థిక అభివృద్ధి, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధితో పాటు నిరుద్యోగ సమస్య నెరవేరే విధంగా, నిరుద్యోగ సమస్యని ఒక చెక్ పెట్టే విధంగా మరి ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకుని వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే మోడీ గారికి కూడా. మరి ఈరోజు అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రం అనేదానికి ఏ విధమైన సంకోచం లేదు. అదేవిధంగా ఇంకా రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తే గత ఐదేళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకున్నట్టయితే ఇటు ఈ ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ము ముగ్గురు ఉద్దండ్లు ఉండటం జరిగింది. ఓ పక్కన మంత్రి వేణు, అలాగే పిల్లి బోస్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు, అలాగే తోట త్రిమూర్తులు ఎమ్మెల్సీ ఉండటం జరిగింది. అయితే వీళ్ళు ఎంతసేపు సొంత సంపాదన, అవినీతి వైపే అడుగులు వేశారు తప్ప ఏ రోజు కూడా ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గ అభివృద్ధి మీద అసలు చిత్తశుద్ధి లేని వ్యక్తులుగా మిగిలిపోతా మిగిలిపోయారు. ఎక్కడా కూడా రోడ్లు లేవు, ఎక్కడా డ్రైన్ వ్యవస్థ కానీ రైతుల్ని పూర్తిగా గాలి కుదిలేసిన వైనం. మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతల రహిత రోడ్డు, అదేవిధంగా ఆర్ఎన్బి తరపున ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు తీసుకురావడం జరిగింది. సుమారు వంద కోట్లు పెట్టుబడులు, వంద కోట్ల అభివృద్ధి పనులు ఇక్కడ చేయడం జరిగింది రామచంద్రపురం నియోజకవర్గంలో. అయితే సీఎంఆర్ఎఫ్ విషయానికి వస్తే గత ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ ఇచ్చిన ఆరు నెలలు ఎనిమిది నెలలు పట్టేది, అన్నీ కూడా ఇచ్చేవారు కాదు. Twenty five percent thirty percent మాత్రమే ఇచ్చేవారు అప్లై చేసుకుంటే. కానీ ఈ ప్రభుత్వం పదిహేను రోజులు, నెల రోజుల్లోపు ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ అందించడమే కాకుండా ఏదైతే రైతులు బస్తా మీద డబ్బులు ఇచ్చే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో కూడా. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు నెలలు ఆరు నెలలు అవటం వల్ల ఈ అధిక వడ్డీలకి బారిన పడి రైతులు అప్పుల పాలు అవటం జరిగింది. మరి ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్సే కాకుండా హాఫ్ అన్ అవర్లో కూడా పడి పడిన పరిస్థితి, ధాన్యం మీద డబ్బులు పడే పరిస్థితి వచ్చింది ఈ రోజున.
ఇప్పుడు వైసీపీకి సంబంధించి ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. తాజాగా అమలాపురంలో ఈశ్వరపు కొడుక్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు, అలాగే జిల్లా అధ్యక్షుడిగా జగ్గిరెడ్డికి ఇచ్చారు. అంటే వాళ్ళు కూడా కొంచెం దూకుడు పెంచుతారు, మార్పు వచ్చిందనుకోవచ్చు. అంటే ప్రతిపక్షంగా లేరని మీరు అంటున్నారు, ఇప్పుడేమో జగన్ మొత్తం అందరూ కూడా ఇన్ఛార్జీలు వేస్తున్నారు.
ప్రత్యేకంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం నా పదవులు అయితే మార్చారు కానీ ఎక్కడా కూడా ఇంకా చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉండుంటే ఈ పదకొండు సీట్లు వచ్చినా సరే ప్రజల తరపున వాళ్ళకి ఓట్లు వేసిన ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి రావాలి, వాళ్ళ అనుచర వర్గం రావాలి. అలా రావట్లేదు. వాళ్ళు వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళ తరపున సలహాలు ఇవ్వటానికి కానీ ప్రశ్నించడానికి కూడా రానివైను. ఏదో పోకిరి సినిమాలో ఆలీలాగా బాబు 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 అనుకుంటా ప్రతిపక్షం కావాలి, హోదా కావాలని చెప్పి తిరుగుతాం తప్ప వాళ్ళకి ఏ విధమైన చిత్తశుద్ధులు అయితే అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మానసికంగా కొద్ది ఇబ్బంది పడుతున్నా ఉన్నారో, ఏదైతే వెకిల ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఏదైతే మొన్న చూసాం బుడమేరు కాలువ లేకపోతే వాగా అని తెలియ పరిస్థితి తెలియని పరిస్థితులు ఆయన వచ్చి పిచ్చివాగుడు వాగా అపహాస్య పాలయ్యారు. అదేవిధంగా అవినాష్ రెడ్డి అందంగా ఉంటాడు, వీళ్ళు అందంగా ఉంటాడు, వీళ్ళు అందం చూసి చంద్రబాబు నాయుడు గారు అసూయ పడుతున్నారని చెప్పి పిచ్చి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఈ మందులు వికటించి మానసిక వ్యాధి మనోవేతంతో బాధపడుతుంటే మిగతా వైసీపీ నాయకులు నోటు తోల వ్యాధి అనేది కొత్తగా వచ్చింది వాళ్ళకి. ఆ నోటు తోల వ్యాధితో తెలిసి తెలియని వాగుడు వాగటం, ప్రజలు చేదరించుకునే పరిస్థితి,
ప్రజల ఆరోగ్యాలతో చెలగటమాడుతున్నారు. మద్యం విక్రయాలు ఎక్కువైపోయి విచ్చలవిడిగా షాపులు వెనకాల బార్లు కింద తలపించే విధంగా ఉంది. గత ప్రభుత్వంలో ఎలాగ లేదనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. దాని మీద
అది దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. గత ప్రభుత్వంలో వాళ్ళు అమ్మిన పిచ్చి మందుకి ముఖ్యంగా మిథున్ రెడ్డి గారు కూడా స్కామ్లో బయటకు వస్తూ ఉన్నారు. కంప్లీట్గా వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి కల్తీ మందుని తెచ్చి వాళ్ళ సొంత బ్రాండ్లో రకరకాల విచిత్రమైన బ్రాండ్లు మనం చూసాం. ఆ ఆ మందు తాగి చాలామంది కూడా కేసులు పెట్టడం జరిగింది, మా ఆరోగ్యాలు పాడైపోయినాయి అని. మరి ఇక్కడ ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నాణ్యమైన మందు హండ్రెడ్ పర్సెంట్ మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే నాణ్యత లేదని నిరూపిస్తే దేనికైనా సిద్ధం. అయితే చిత్తశుద్ధి లేని మనుషులు ఏం మాట్లాడినా సరే అది ఈ ప్రజలు నమ్మి పరిస్థితులు లేరు. ముఖ్యంగా
కార్మిక వేతనాలకు సంబంధించి అంటే రాజమండ్రి పేపర్ మిల్ కానివచ్చు, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయండి. కాకినాడలో కానివచ్చు, అనేక మన ఉమ్మడి జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళ మీద కార్మికుల మీద దృష్టి పెట్టారా? మనకి కొత్త కొత్తగా ఏమన్నా ఇప్పుడు మీరు కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత కొత్తగా ఏమన్నా ప్రాజెక్టులు కానీ లేదంటే ఏదైనా ఇండస్ట్రీస్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఆల్రెడీ ఈ కార్మిక శాఖకి ఇండస్ట్రీస్ కొత్తగా వచ్చినట్లకి సంబంధం ఉండదు, కానీ కాకపోతే నేను state investment promotion board member కాబట్టి సుమారు మీకు చెప్పినట్టు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు రావటం, సాఫ్ట్వేర్ కంపెనీలు పెద్ద టీసీఎస్ లాంటివి రెండు రావటం, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ మీద పూర్తిగా దృష్టి పెట్టి గ్రీన్ కో కంపెనీ వాళ్ళు కూడా ఇందులో పెట్టుబడులు పెట్టడం, సుమారు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడి అంటే సుమారు ఐదు లక్షల ఉద్యోగాలు కూడా, రెండు లక్షల నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు కూడా రానున్న రెండు మూడు ఏళ్ళలో ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ సైట్ అలాట్మెంట్లు చాలా మట్టుకు జరిగాయి. ప్రతీది క్షుణ్ణంగా ప్రతీది ఏ ఎక్కడి వరకు వచ్చింది, వాళ్ళు శంకుస్థాపన అయిన తర్వాత వాళ్ళ మూమెంట్ ఎంత ఉంది అనేది ప్రతీది క్షుణ్ణంగా పరిశీలించి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టి పెట్టుబడులు తీసుకురావటం ఎంత ముఖ్యమో అవి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎస్టాబ్లిష్ అవ్వటం కూడా అంతే ముఖ్యం కాబట్టి పూర్తి దృష్టి తీసుకుంటా ఉన్నారు. అలాగే కార్మిక ఇటు కార్మిక శాఖ మంత్రిగా ఇటు యాజమాన్యం ఇటు కార్మికులు రెండు కళ్ళు లాంటివి, వాళ్ళిద్దరికీ డిఫరెన్స్ రాకుండా ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు మాకున్న అధికారులతో ఎక్కడ ఏ సమస్య లేకుండా మ్యాక్సిమం మేము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అశ్రద్ధ వహిస్తున్న ఈఎస్ఐ స్టాఫ్ను కూడా ఉపేక్షించేది లేదని మొన్న తనిఖీలో కూడా కొంతమంది ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
టూరిజం మీద దృష్టి పెట్టారు. ఇప్పటికే పంచారామ క్షేత్రాలకు సంబంధించి ద్రాక్షారామం కానివచ్చు, అనేక క్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన రామచంద్రపురం నియోజకవర్గం, కోటిపల్లికి సంబంధించినటువంటి అక్కడ క్షేత్రం ఉంది, గోదావరి తీరం ఉంది. ఏమన్నా పర్యాటకంగా దృష్టి పెట్టారా?
ఖచ్చితంగా ప్రయాణిక పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పి అక్కడ ఇటు మన కోటిపల్లి అలాగే ద్రాక్షారం రెండు ప్రసిద్ధిగాంచిన గుళ్ళు ప్రపంచంలోనే పుణ్యక్షేత్రాలుగా వెలుగొడతా వెలువడుతూ ఉన్నాయి. సో ఇక్కడ కోటిపల్లి గోదావరి రానున్న పుష్కరాలు కాబట్టి అన్ని ఎస్టిమేషన్స్ వేసి దానికి ఒకరు
పుష్కరాలు కానీ రోడ్లు ఆధునీకరిస్తారు. ఎందుకంటే యాత్రికులు చాలామంది వస్తున్నారు, కాకినాడ నుంచి వచ్చే వాళ్ళు కానివచ్చు, ఇటు కానీ కొంచెం రూటు బాగోలేదనేది భక్తులకు చెప్తున్నటువంటి.
ఖచ్చితంగా ఆల్రెడీ మీకు లేదు లేదండి, ఆల్రెడీ మొన్న జనవరి నెల ముందు మాట, జనవరి నెలలో గుంతల రహిత రోడ్లు చూడాలనుకున్నాం. Already almost all ninety percent గుంతల రోడ్లు లేని విధంగానే ఉన్నాయి. ఆల్రెడీ వర్కులు కూడా అన్నీ స్టార్ట్ చేసేయడం జరిగింది, చాలా మట్టుకు కంప్లీట్ అయిపోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ అభివృద్ధి చేయాలనేది మేము ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు చేసుకుంటా ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటే, ఎప్పుడు ప్రతిపక్షం వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేయొద్దు, మనకిప్పుడు అభివృద్ధి కుంటుపడ్డది కాబట్టి ఇటు సంక్షేమం రెండింటి మీద దృష్టి పెట్టమన్నారు. దాని మీద దృష్టి పెట్టి నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం.
నియోజకవర్గంలో పార్టీని ముందు కూటమి లేకముందు పార్టీని కష్టపడడం కావచ్చు, కూటమి వచ్చిన తర్వాత పార్టీకి వచ్చిన వాళ్ళు కాదు, కొంతమంది మీకు ఆమడ దూరంలో ఉంటున్నారనేది చిన్న వినికిడి అనిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం? వాళ్ళు మీకు రావట్లేదు, మీ కార్యక్రమం మీరు వెళ్తున్నారనేది నియోజకవర్గంలో చిన్న చర్చ జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
అలాంటిది ఏం లేదండి, అందరూ కష్టపడిన ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే కార్యకర్తలు మా నాయకులు కొంతమంది కార్యకర్తలు అందరికీ మాటిచ్చి వాళ్ళందరినీ ఒక సక్రమైన మార్గంలో పెట్టి మేము ఈరోజు గెలుపొందామంటే వాళ్ళు వల్లే. అయితే అందరూ కూడా చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పాలి, నేను నాయకులకి సమాధానం చెప్పాలి, కార్యకర్తలకు సమాధానం చెప్పాలి. సో ఇక్కడికి నేను ఈ ఈ కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా ఉండటం వల్ల కానీ, అలాగే క్యాబినెట్ మీటింగ్లు కానీ కొన్ని కొంత తక్కువ సమయం ఇక్కడ ఉన్నప్పటికీ మా తండ్రి గారు ఇక్కడే ఉండి కార్యకర్తలతో టచ్లో ఉన్నారు. ఏదేమైనప్పటికీ వచ్చి పది నెలలు అయింది, అభివృద్ధి మాత్రం చేసి చూపిస్తూ ఉన్నాం. కాబట్టి అలాగే కార్యకర్తలను వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ఈ పరిస్థితుల్లో మా ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నానంటే కార్యకర్తలు నన్ను బ్యాక్ బోన్ కింద ఉండి ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలను కలుపుకుని వెళ్ళవలసిన పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ కార్యకర్తలను వదిలే పరిస్థితి లేదు. ముఖ్యంగా అలాంటి సహకారమే ఇటు మోడీ గారి నుంచి అందుతూ ఉంది. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఎలా చేయాలి అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే గత ఐదేళ్ళు ఆయన డార్క్ రూమ్లో ఉండి నలుగురు ఐదుగురు చేత ప్రభుత్వం నడిపేవారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. స్కూల్ పిల్లల్లాగా ఎనిమిది అయ్యేటప్పటికి సచివాలయంలో ఉంటారు. ఆయన అందరికీ అందుబాటులో ఉంటారు. ఇటు కార్యకర్తలనే కాదు ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారు. అలాగే మనం చూశారు సోషల్ మీడియాలో పిచ్చి కోతలు కోస్తూ ఉన్నారు గత ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. మరి ఆయన ఒకటే చెప్పారు, ఆడవాళ్ళని అన్యాయంగా లేకపోతే అవసరం లేని అభియోగాలు చేసి వాళ్ళు వాళ్ళని కించపరిస్తే ఎటువంటి చర్యలకైనా ఏ పార్టీ అయినా సరే మేము వెనకాడమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో అటు వైఎస్ఆర్సీపీలోతో పాటు మాకు కూడా చెప్పింది ఒకటే, మీరు ఎవ్వరూ కూడా ఆడవాళ్ళ జోలికి కానీ అవసరం లేని అభియోగాలు కానీ చేయవద్దు అని. మొన్న కొద్ది అత్యుత్సాహంలో కిరణ్ చేయడం వల్ల ఆయనకు కూడా అసలు వెనకడిగి వేయకుండా అతనికి కూడా సేమ్ శిక్షే ఇంప్లిమెంట్ చేశారు. అంటే పూర్తిగా ఆయన ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్, విజనరీ లీడర్ కూడా అని మనం చెప్పుకోవచ్చు.
మీరు మొదటిసారిగా మంత్రి అయిన తర్వాత చంద్రబాబు కాన్ఫరెన్స్లో మీకు దిశానిర్దేశం చేశారు. చాలామంది కొన్ని కామెంట్లు కూడా చేశారు, మంత్రిని మార్చేస్తున్నారు అది ఇది అని. మీరు ఇప్పుడు దూకుడు పెంచారా? ఆ చంద్రబాబు గారు చెప్పినటువంటి మాటలు మీకు ఉపయోగ ఉపయోగపడ్డాయి?
అసలు నేను నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఎంతసేపు వైఎస్ఆర్సీపీలో నాకు చాలా అవకాశాలు వచ్చినా ఏ పదవి తీసుకోకుండా కార్యకర్తగానే ఉన్నాను. నేను ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎందుకంటే వాళ్ళు పాలించే విధానం క్లియర్గా తెలిసిపోయింది. ఇటు బీసీలకి ఇటు ఎస్సీలకి పథకాలన్నీ తీసేశారు. ఇరవై ఆరు పథకాలు ఒకరికి, ఇరవై ఎనిమిది పథకాలు ఒకరికి తీసేసి ఆ నవరత్నాలు అనేది పెట్టి ఒక తప్పు దోవలో పెట్టించారు. అంటే ఇప్పుడు కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి, ఐదు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు అవి వాటి వల్ల జీవితం ఒక కుటుంబం నిలబడుతుంది. అంతేగాని పదిహేను వేలు ఇస్తే రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి. ఆ పదిహేను వేలకి అలవాటు పడి అలవాటు చేసి, అంటే కార్యకర్తలకు అలవాటు చేశారు. ఆ పదివేలు సంక్షేమం పేరుతో ఆ కార్యకర్తలు పదివేలు అలవాటు చేశారు. అయితే నేను చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వంలో నాకు ఈ మంత్రి పదవి రావటం, ఎమ్మెల్యేగా ఆయన నన్ను దీవించడం కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను మీరు గుర్తించాలి, నేను కనీసం కౌన్సిలర్ని కూడా కాదు.
రాజకీయాల్లోకి వచ్చి అయిన తర్వాత కొద్ది తడబాటు అనేది ఏ మనిషికన్నా ఉంటుంది. ఆ తడబాటులో నా ఒక అలసత్వం నాది ఉంది. ఆ రోజున మరి నా నేను స్పీడ్గా పార్టీ కార్యక్రమాలు లేకపోవటం వల్ల ఆయన నన్ను మందలించడం వాస్తవం. ఓ తండ్రి స్థానంలో ఉండి ఆయన మందలించారు. ఎందుకంటే మనం ఇప్పుడు కరెక్ట్ చేయకపోతే ఎప్పుడు కరెక్ట్ చేసుకోలేం. జగన్మోహన్ రెడ్డి అని టీంలో తయారవుతాం. సో ఆయన ఒకటే చెప్తారు, మనం ఎప్పుడూ ఏమీ తెలియదు అనుకునే మనం ఉండాలి. మన నిరంతరం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నాకు ఏమీ తెలియదు అనుకునే ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉంటాను. అలాగే మీరు ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉండండి. అలాగ కానీ అప్డేట్ అవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి అండ్ టీంలో తయారవుతారని చెప్తూ ఉంటారు. ఏదేమన్నప్పటికీ ఆయన నుంచి నేర్చుకోవాల్సింది అనంతం. కాబట్టి ఆయన తిట్టడం ఏంటి, కొట్టినా కూడా తప్పులేదు. ఆయన ఆయన ఓ తండ్రి స్థానంలో ఉండి ఆయన మాకు నేర్పుతూ ఉన్నారు, మేము నేర్చుకుంటా ఉన్నాం. మేము చేసిన తప్పు తప్పులను సరిదిద్దుకుంటూ ఇంకా మరింత జట్టు వేగంతో ముందుకెళ్తాం.
ఈ రాష్ట్రానికి నారా లోకేష్ యువ నాయకత్వం కావాలనేది కొంతమంది నేతలు చెప్తారు. మన మాజీ ఎమ్మెల్యే వర్మ కానివచ్చు, ఇతర నేతలు కానివచ్చు. మీరు యువనాయకుడి కింద మీ ఒపీనియన్? లోకేష్
ఎవరిని ఏ పొజిషన్లో పెట్టాలి, ఎప్పుడు ఎవరికి ఏ ఏ పదవి ఇవ్వాలి, లేకపోతే ఎప్పుడు ఎవరిని ఏ స్థానంలో పెట్టాలనేది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటా ఉన్నారు. అయితే ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలను నేను, ఇది ఛాలెంజ్గా చాలా సమయ సందర్భాల్లో ఛాలెంజ్ ఇసిరాను. లోకేష్ గారిని పప్పు అని ఇవన్నీ నానా రకాల కామెంట్ చేశారు. ఆయన అధికారంలోగానే తుప్పు లెగిసిపోయేలాగా ఆయన పాలన, ఆయన అవగాహన చూస్తూ ఉన్నాం. ఈ రోజుకైనా సరే జగన్మోహన్ రెడ్డి ఒక అరగంట లోకేష్ గారితో చర్చిలోకి దిగితే, అదే డిబేట్ దిగితే ఎవరి సత్తా ఏంటనేది తెలుస్తుంది. నాకు తెలిసి ఆయన డిబేట్కి ఎట్టి పరిస్థితుల్లో రాడు. ఎందుకంటే లోకేష్ గారికి చూసి ఎలాగ చంద్రబాబు గారిని చూసి నేర్చుకోవాల్సింది అనంతం, కానీ లోకేష్ గారి నుంచి నేర్చుకోవాల్సింది, ఎందుకంటే ప్రతి సబ్జెక్ట్ మీద ఆయన గ్రిప్ ఉంది, అనర్గళంగా మాట్లాడగలరు. అంటే అది చిత్తశుద్ధి. ఎక్కడైతే కడపలో కాదు ఆయన పోటీ, కడపలో జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన అక్కడ పెద్ద విషయం కాదు. అయితే ఆయన ఎక్కడ ఓడిపోతుందో తెలుగుదేశం ఆ సీటు తీసుకుని ఓటమి నుంచి ప్రారంభించారు ఆయన. ఏదేమన్నప్పటికీ ఆయన అవగాహన స్థాయి జగన్మోహన్ రెడ్డికి పది జన్మలు ఎత్తినా రాదు.
చివరిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే ఏ రకంగా జనాల్లోకి వెళ్తున్నారో, ఆయన ఎలా ఉందండి పరిస్థితి రాష్ట్రంలో? డిప్యూటీ సీఎం కాస్త సీఎం అవ్వాలనేది కొంతమంది జనసేన నాయకులు అలా చెప్తున్నారు. మీ ఆయన విజన్ వారి మీద మీరేమంటారు?
ఆయన పూర్తిగా చిత్తశుద్ధితో ఉన్నారు. ఆయన గేట్లు కూడా ముట్టుకోనే ఉన్నారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్థాయి గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్థాయి ఏంటో చూసాం కదా. ఒక్కసారి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన తర్వాత నాకన్నా గొప్పోడు లేడు, నన్ను ప్రజలు గుడ్డిగా నమ్మేశారు. సో ఎలా పాలించినా సరే మళ్ళీ వంద సీట్లు అన్నా వస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాం. మనం ముప్పై ఏళ్ళు సీఎం అని చెప్పి పిచ్చోహలో ఉండిపోయి ఏసీ గది ఏసీ గదికి పరిమితం అయ్యారు. అయ్యి పదే పదే గేట్, అసెంబ్లీ గేటు కూడా ముట్టుకోనివ్వను, గేటు కూడా ముట్టుకోనివ్వను అన్నారు. గేట్ ఏంటి కోట్లు పగిలిపోయినాయి. మళ్ళీ పదకొండు సీట్లకు పరిమితం అయ్యేటప్పటికి ఒక్కసారిగా మానసికంగా ఇబ్బంది పడిపోతున్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు కొట్టిన దెబ్బ భౌతికంగా కొట్ల, డైరెక్ట్ మానసికంగా కొట్టాడు ఆయన. కొట్టిన దెబ్బ అతలాకుతలం అవుతా ఉన్నారు. ఆయన పదవుల కోసం కన్నా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఆయన తీసుకున్న శాఖలు చాలా పెద్ద శాఖలు. దాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ శాఖ పట్ల ఆ శాఖతో చాలా సేవ చేయవలసి ఉంది. కాబట్టి ఆయన పూర్తిగా ప్రస్తుతం ఈ రాజకీయ పదవుల కన్నా ప్రజా ప్రజల సేవలోనే ఉన్నారు ముగ్గురు నాయకులు. కాబట్టి ఆ పదవులు అనేవి ఏమైనా సమయం వచ్చేటప్పటికి పెద్ద ఆయన చూసుకుంటాడు. ప్రజెంట్ మాత్రం పూర్తిగా ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. మరో బీహార్ అవుతును. ఆ బీహార్ నుంచి వెంటిలేటర్ మీద ఉన్నదాన్ని ఊపిరి పీల్చుకునేలా చేశారు. మన సంక్రాంతికి కూడా చూసాం, స్వేచ్ఛతో స్వేచ్ఛతో ప్రజలు బయటకు తిరిగారు. కాబట్టి ఏదైతే ఈ సైకో ప్రభుత్వం పోయి ఈ మంచి ప్రభుత్వం వచ్చింది, ఇంకా మంచి చేయవలసింది చాలా ఉంది. కాబట్టి ఆ పదవుల కోసం కన్నా రాష్ట్రం ఇటు ఆర్థిక అభివృద్ధి, ఇటు సంక్షేమం, ఈ అభి రాష్ట్ర అభివృద్ధి కూడా కోసం కష్టపడవలసిన బాధ్యత చాలా ఉంది. కాబట్టి గత ఐదేళ్ళలో మనం కోల్పోయింది చాలా ఉంది. కాబట్టి వాటిల్ని కొద్దిగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఐదేళ్ళు అభివృద్ధి వైపే దృష్టి పెడతాం, సంక్షేమం వైపు.
రైట్, ఇది ఇప్పటివరకు కూడా ఐదేళ్ల పాటు ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కటిగా మిట్టు ఎదుర్కొసుకుంటూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నారు. అలాగే కార్మిక శాఖకు సంబంధించి దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి దిశగా అడుగులేయబోతున్నాము, దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కూడా జరగబోతుంది అనేది వాసంశెట్టి సుభాష్ అయితే చెప్తున్నారు. అయితే తన మంత్రి పదవికి సంబంధించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వాళ్ళకి చంద్రబాబు ఒక తండ్రి స్థానంలో ఉండి నాకు దిశానిర్దేశం చేశారు కనుక ఆయన దగ్గర ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, నాకు కౌన్సిలర్గా కూడా చేయలేనటువంటి నేపథ్యంలో నన్ను మంత్రిగా చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను అనేది మంత్రి సుభాష్ అయితే చెప్తున్నారు. ఓవరాల్గా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి టూరిజం కానివ్వచ్చు, లేదంటే ఆలయాల అభివృద్ధి కానివ్వచ్చు, ఇప్పటికే రోడ్లకు సంబంధించి గుంతలు పూడ్చే కార్యక్రమం పూర్తయినప్పటికీ నెక్స్ట్ అంటే ఒక్కొక్క అడుగులు ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతున్న నేపథ్యంలో ఒక్కొక్కటిగా అడుగులేసి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకాన్ని అంతా కూడా ప్రారదోలి అభివృద్ధి దిశగా ముందుకెళ్తాం అనేది మంత్రి వాసంశెట్టి సుభాష్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ నైన్, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి.